13వ అధ్యాయము ఆఖరి చరణం చేతలు. కాగా విశ్వాసము, నిరీక్షణ, ఏంటమ్మా పౌలు గారు చెబుతున్నటువంటి మాటలు. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడు నిలుచుని. సరే, శ్రేష్టమైన దానికి తర్వాత వెళదాం, శ్రేష్టమైన దానికి తర్వాత వెళదాం. ఏం నిలబడతాయటండి? విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. దీనిని కొనసాగించింది ఎవరంటే యేసయ్య. అబ్రహాము కొనసాగించాడు. అబ్రహాము సంతానముగా లెక్కింపబడినటువంటి యేసయ్య దీనిని కొనసాగించాడు. మరి దేవుని పిల్లలముగా మనము ఇందులో ఏ ఒక్కటైనా, పోనీ ఒక్కటి కాకపోతే అందులో ఒక దాంట్లో సగమైన మనం చేయగలుగుతున్నామా? పాటించగలుగుతున్నామా? నిర్వర్తించగలుగుతున్నామా? కొనసాగించగలుగుతున్నామా? అందుకే అంటాడు, అలా చెయ్యాలి అంటే 14వ అధ్యాయం కొరింథీ పత్రికలో మొదటి మాట ప్రేమ కలిగి ఉండి ఏం చేయాలంటమ్మా? చాలా ప్రేమ కలిగి ఉండటానికి ఏం చేయాలట? ప్రయాసపడాలంట. ప్రయాసపడితే చెమట్లు పడతాయి. కూలి సంపాదించుకోవటానికి కదా, సాయంకాలం కూలి సంపాదించుకోవటానికి ఏం చేయాలి? ప్రయాసపడాలండి, ప్రయాసపడాలి. పని చేయాలి అంటే ప్రయాసపడాలి. ఎక్కడైతే మనకు పర్వాలేదు, మనకి ఇష్టం వచ్చినట్టు చేస్తాం, కానీ పాపం గల్ఫ్ వెళ్తారు. గల్ఫ్ వెళ్ళినటువంటి వాళ్ళు పడేటువంటి ప్రయాస ఎలాగుంటుందో తెలుసా? వాళ్ళు టార్గెట్ ఇస్తారు ఈ పని అని. టార్గెట్ని తప్పనిసరిగా పూర్తి చేయాల్సిందే. యూరోప్ వెళ్తారు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇదిగో ఇంత పని దినాన్ని ఇస్తూ ఉన్నాము. ఈ దినాన్ని ఇండియాలో కూడా ప్రియమైనటువంటి వాళ్ళరా ఒక గొప్ప ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నారనుకుంటాము, కానీ రాత్రింబవళ్ళు వారికి నిద్ర లేకుండా ఇచ్చినటువంటి టార్గెట్ పూర్తి చేయాలి. మనకేముందండి, ఇష్టమైతే ఆ పని పూర్తి చేస్తాం, లేకపోతే ఒకవేళ యజమాని వచ్చి అడిగాడు అనుకో, ఇదేంటి రా ఈ చిన్న ఇంత పనేనా పొద్దునుంచి చేసింది అన్నాం అనుకో, రేపు పొద్దున్న పనికి మనం వెళ్ళం, రేపు పొద్దున్న వెళ్ళం. ఎందుకంటే మనకు ప్రయాస, చెమట్లు పట్టడానికి వీలేదు, మనంటికి కష్టపడటానికి వీల్లేదు. ప్రియులరా, ప్రేమ కలిగి ఉండాలంటే ప్రయాసపడాలండి. ఊరికే ప్రేమ రాదు. నోటితో మనము ఒలకపోసినంత మాత్రం చేతది ప్రేమ కాదు. అదిగో ఆ వ్యక్తి ప్రయాసపడ్డాడు, తన పనిని ఆఫ్ చేశాడు, తన ప్రయాణమును ఆఫ్ చేశాడు. తన దగ్గర ఉన్నది ఏమో అది సరిపోతుందా సాల్దా అనేటువంటి ఆలోచన అతనికి లేదు. గబగబా ద్రాక్షారసమును తీసి అతని గాయముల మీద పట్టాడు, నీళ్లు తీసి అతనికి పట్టించాడు. అతన్ని తీసుకుని వచ్చి తన ప్రయాణమై వెళుతున్నటువంటి ఆ గుర్రము మీద అతన్ని ఎక్కించి తీసుకుని వచ్చి పూట కూళ్ళివా అని ఆమె దగ్గరకు తీసుకొచ్చాడమ్మా, నేను ప్రయాణమై వెళుతున్నాను, లేకపోతే ఇతన్ని మా ఇంటికి తీసుకుని వెళుతును, కానీ ఇప్పుడు టైం లేదు కనుక ఇదిగో నేను నీకు సొమ్ము ఇస్తూ ఉన్నాను, దీన్ని తీసుకుని ఇతనికి పరిచర్య చేయి.
ఎంత ప్రయాసపడ్డాడు. ఈ రోజున పరిశుద్ధ గ్రంథములో అతని గురించి ప్రభువారు చెప్పారు అంటే అతను పడినటువంటి ప్రయాస, తన సమయాన్ని లెక్కించలేదు, తన పనిని లెక్కించలేదు, తన దగ్గర ఉన్నటువంటి ఏదైతే వాడుకోవటానికి ఉన్నదో దాన్ని లెక్కించలేదు. ఒకవేళ నా ప్రయాణంలో సరిపోతుందా చాలదా అనేటువంటి ఆలోచన తను పెట్టుకోలేదు. ప్రియులారా, మనం కూడా ప్రయాసపడాలి. ప్రేమ కలిగి ఉండాలంటే తప్పనిసరిగా ప్రయాసపడాలి. ప్రియమైనటువంటి వాళ్ళరా, ప్రయాసపడకపోయినట్లయితే ప్రేమ నెరవేర్చము. ఒక్క మాట, సమయం అయిపోతుంది, 10 అయిపోయింది కనుక నేను వాక్యాన్ని ముగిస్తాను. అపోస్తుల కార్యముల గ్రంథం 3వ అధ్యాయము, ప్రయాసలో ఉన్నటువంటి వాటిని మనం జ్ఞాపకం చేసుకుందాం ఒకసారి. అపోస్తుల కార్యముల గ్రంథం 3వ అధ్యాయము 25, 26 వచనం. అమ్మా నీ సంతానము అందు భూమి భూలోకము వంశముల నీవు ఆశీర్వదింపబడినని చెప్పి మీ పితరులు చేసిన నిబంధనను మీరు వారసులై ఉన్నారు. దేవుడు తన సేవకునికి పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్ళించటం వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెనని చెప్పెను. చూసారా ఆయన ప్రేమ ఎంత గొప్పదో, ఆయన ప్రేమ ఎంత గొప్పదో చూడండి. మొదటిగా ఆయన మీ యొద్దకే పంపించడానికి కారణం ఏంటంటే ఆయన మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు. మీరు తండ్రి చేత ఏర్పరచబడినటువంటి వాళ్ళు అయితే మీరు ఆయన అంగీకరించకపోవటం వల్ల మీరు కడపటి వాళ్ళు అయిపోయారు. దర్శనమైతే ముందే దొరికింది, కానీ భాగ్యం ఏంటి అంటే దాన్ని మీరు పొందలేకపోయారు. కడపటిగా వచ్చినటువంటి వాళ్ళం మనమే. ఎందుకనగా అన్యులుగా ఉంటూ దేవుని ఎరిగినటువంటి మనము, దేవుని తెలుసుకోలేనటువంటి మనము, దేవునిలో ఏంటి దేవుడు అనేటువంటిది ఎరిగినటువంటి మనము, దేవుడు ఇచ్చినటువంటి కృప. ప్రియులారా, మీరు అనుకుంటున్నారేమో, మనము కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ దినాన్ని ఎంతమంది అయితే అన్యులుగా మిగిలి ఉన్నారో, ఎంతమంది అయితే దేవుణ్ణి క్రీస్తుని తిరస్కరిస్తున్నారో వాళ్ళందరూ ఒక రోజున దేవుణ్ణి అంగీకరిస్తారు. ప్రియమైనటువంటి వారు, అలా లాస్ట్ మినిట్లో వాళ్ళు మారు మనసు పొందుతారు, దేవుని దగ్గరకు వస్తారు, అయ్యా మా తప్పును క్షమించమని అడుగుతారు. దేవుడు క్షమిస్తాడా క్షమించడా? అమ్మా క్షమిస్తాడు. ఆ దొంగ ఫైనల్ మినిట్ అతను అన్నాడు, అయ్యా మీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి, మీకు రాజ్యం ఉంది. ఆ మాట అంత తేలిక కాదండి. మీకు రాజ్యం ఉంది, అది నేను చూస్తూ ఉన్నాను అన్నాడు. మీ రాజ్యము నాకు కనబడుతుంది. బా, ఇది దొంగడు కదా, ఈ లోక రాజ్యములో ఉన్నటువంటి వాటిని చూసుకున్నటువంటి వాడు కదా. ఎలా సడన్గా తన మనస్సు మారి దేవుని రాజ్యాన్ని ప్రత్యక్షముగా అతను చూసంటున్నాడు, అయ్యా మీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి. ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, మనందరము కూడా దేవుని రాజ్యము కొరకు వీక్షిస్తున్నాం, నిరీక్షిస్తూ ఉన్నాం. ఇదిగో ఎలా ఉండుట శ్రేష్టమంటే ప్రేమ, నిరీక్షణ, ఏంటండి విశ్వాసం, ఈ మూడు కూడా మన జీవితంలో వృద్ధి కావాలి, పెరగాలి. మనం పెరగాలి, ఇంకా పెరగాలి, వీటిని ఇంకా సంపాదించుకోవాలి. వాటిని సంపాదించాలంటే మన పొరుగు వారి ఎడల మనం ఎటువంటి మనస్సు కలిగి ఉండాలి? ఇదిగో సమరయుడు ఎటువంటి మనస్సు కలిగి ఉన్నాడు, యాజకుడు ఎటువంటి మనస్సు కలిగి ఉన్నాడు, ఎటువంటి మనస్సు కలిగి ఉన్నాడు ఆలోచన చేయండి. యాజకుడు నాకెందుకులే, అతని దగ్గరికి వెళ్తే నాకు వచ్చేదేంట్లే అనుకున్నాడు. కానీ సమరయుడు అలా అనుకోలేదు. అదిగో అతను ఆపదలో ఉన్నాడు, అతను ఆపదలో ఉన్నాడు. ఆపదలో ఉన్నటువంటి అతనును నేను ఆదుకోవాలని, ఆపదలో ఉన్నటువంటి వ్యక్తిని సహాయం చేయాలని మనం కూడా ఎప్పుడైనా, అందుకే పౌలు గారు మనుష్య రీతిగా మాట్లాడుతున్నాను, దేవుడిచ్చేటువంటి కృప, దేవుడిచ్చేటువంటి కృప ఎలాగైతే మనం పొందాలని అనుకుంటూ ఉన్నామో మనుషులముగా ఆ రీతిగా మనం సిద్ధపడుట మంచిది అంటూ ఉన్నాడు. చివరిగా ప్లీజ్ లూకా సువార్తలో 10వ అధ్యాయములో, లూకా సువార్త 10వ అధ్యాయం 29వ వచనం. అయితే ఇతను యేసయ్యకు రెండు ప్రశ్నలు వేశాడు. ఈ వ్యక్తి అతను ప్రశ్న వేయటానికి కారణం ఏంటంటేనట, అతను యేసు దగ్గర నీతిమంతుడు అనిపించుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాడట. నీతిమంతుడు అనిపించుకోవటానికి ఇతను ప్రయత్నం చేస్తున్నాడు. మొదటి ప్రశ్న మనం చదువుకున్నాం ప్రియమైనటువంటి వాళ్ళరా, 15వ వచనంలోనే కనబడుతుంది. మొదటి ప్రశ్న అక్కడే అతను మాట్లాడాడు. ఆలోచన చేస్తూ ఉన్నట్లయితే చూస్తున్నప్పుడు రెండవ ప్రశ్న ఇది 10:29లో అతను వేసినటువంటి ప్రశ్న, రెండవ ప్రశ్న ప్రియమైనటువంటి వాళ్ళరా, అయితే నా పొరుగు వాడెవడు? మొదటి ప్రశ్న 25లో వేశాడు, రెండవది 29లో ఇతను మాట్లాడుతున్నాడు. నిత్య జీవమునకు వారసుని అవటానికి ఏం చేయాలన్నాడు. ప్రభు దానికి చెప్పిన తర్వాత నేను అంటున్నాడు, అయితే తాను నీతిమంతుడైనట్టు కనపరచుకొనుగోరి అతడు అవును కానీ నా పొరుగు వారు ఎవడు అని యేసుని అడిగిన ప్రియమైనటువంటి వలన ఇతని యొక్క ఉద్దేశం ఏంటంటే దేవుని నుంచి ఎటువంటి సమాధానాన్ని రాబట్టవచ్చును అంటే వ్యర్థమైనటువంటి ప్రశ్నలతో, పనికిరానిటువంటి ఆలోచనలతో, నేనే గొప్ప అనుకునేటువంటి తలంపులతో దేవుని సన్నిధిలో ఉండకూడదు, ఉండటానికి వీల్లేదు. అటువంటి వారిని దేవుడు ఇలానే మాట్లాడతాడు. చక్కగా అందరి హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు, అందరి హృదయ రహస్యములు ఎరిగినటువంటి దేవుడు. సొలొమోను ప్రార్థిస్తూ అంటాడు, దేవా అందరి హృదయ రహస్యములు ఎరిగినటువంటి దేవుడవు నీవే. అటువంటి దేవుణ్ణి కలిగినటువంటి మనము ఆరాధించేటప్పుడు, ఆయన గురించి ధ్యానించేటప్పుడు, ఆయన వెంబడించేటప్పుడు ఇటువంటి మంచి మనస్సు కలిగి విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ వృద్ధి చేసుకోవాలి. వృద్ధి చేయాలంటే నాటినటువంటి చెట్టు పెరగాలంటే ఏం చేయాలి?
ఏం చేయాలమ్మా? వర్షం వచ్చేదాకా చూడాలా? నీరు పోస్తూ ఉండాలి, నీరు పోస్తూ ఉండాలి. మా పాస్టమ్ గారు రోజు నీళ్ళు పోస్తారు. ఎందుకమ్మా రోజు నీళ్ళు అంటాను నేను. ఎందుకమ్మా అంటాను. మీకే చెట్లు ఎలాగ ఎదుగుతాయి అంటారు. రోజు నీళ్ళు పోస్తారు, ఉదయము సాయంకాలం. ఆలోచించమ్మా, ఏంటంటే అది వృద్ధి పొందాలి, అది వృద్ధి పొందాలి. ఆవిడ నీళ్ళు పోసుకుంటుంది, నేనేమో ఉదయము సాయంకాలము ఏం చేసుకుంటాను? వాక్యం చూసుకుంటాను. That is difference. ఆవిడ పని ఆవిడ చేస్తారు నమ్మకముగా. తనకి ఇవ్వబడినటువంటి పనిలో తను నమ్మకముగా చేస్తున్నట్లయితే, నాకు అప్పగించబడినటువంటి పనిలో నేను నమ్మకముగా పనిచేస్తూ ఉన్నాను. నేను వెళ్ళిన తర్వాత నేను మీతో ఏం మాట్లాడాను నేను చూసుకోవాల్సిందే. ఉదయాన్నే లేచినా, సాయంకాలమైనా, మధ్యాహ్నమైనా, ఎప్పుడైనా నా మనస్సులోకి ఏదైనా చిన్న థాట్ వస్తే దాన్ని తీసుకుని ఎక్కడికి వస్తాను అంటే ఎవరి దగ్గరికి వెళ్ళను, ఇక్కడికే వస్తాను, ఇక్కడికే వస్తాను, ఇక్కడే కూర్చుంటాను. కారణం ఏంటంటే నాకు సమాధానము దొరికేది ఇక్కడే. నేను మనుషుల దగ్గర సమాధానాన్ని పొందలేను, కానీ ఇక్కడే సమాధానం పొందుకోవటానికి ప్రయత్నం చేస్తాను. కారణం ఏంటంటే ఆయన మన తండ్రి. ఏ సమయానికి మనకి ఏది ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో ఎరిగినటువంటి దేవుడు కనుక అటువంటి తండ్రిని కలిగి ఉన్నటువంటి మనము మన జీవితంలో విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఇది వృద్ధి పొందాలంటే ప్రభు దగ్గర సమీపస్థలముగా ఉంటూ విశ్వాసులముగా వర్ధిల్లాలి. ఇంకా ప్రభు కృపలో మార్పు చెందినటువంటి విశ్వాసులముగా, సంఘముగా, కుటుంబాలుగా మనం వృద్ధి చెందాలని సేవకునిగా తెలియచేస్తూ వాక్యమును ముగిస్తున్నాను. ప్రభు మాటలు మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. అందరు లేచి నిలబడదాం. సమస్త జ్ఞానమునకు మించిన సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు తలంపులకు కావలి ఉండునుగాక. ఆమేన్. దేవా
హృదయము కలుగజేయు నా అంతరంగములో స్థిరమైన మనసును ఘనముగా పుట్టించు. నీ సన్నిధానములో నుండి నన్ను తీసివేయకుము. నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము.
నీ రక్షణ నంగా మునాదు మరల పుట్టించుము. సమ్మతి గల మనసు కలుగ చేసి నన్ను దృఢపరచు.
దయతో కూర్చోండి.